కర్నూలు లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదనని నేను స్వాగతిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ రాయలసీమ ఎనిమిది జిల్లాల్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల జనాభా ఉంది. అలాగే జనాభా రాష్ట్రాల్లో చూసుకుంటే ఇరవై ఐదు శాతానికి మించి జనాభా ఉంది. విస్తీర్ణం చూసుకుంటే నలభై మూడు శాతం విస్తీర్ణంతో చాలా పెద్ద ఏరియా అధ్యక్ష. అత్యంత వెనుకబడినటువంటి ఈ ఎనిమిది జిల్లాలకు న్యాయపరంగా ఎక్కడో అమరావతి, ఇంతకుముందు కర్నూలు రాజధానిగా ఉండేది అధ్యక్ష. అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళాం, అక్కడి నుంచి ఇప్పుడు అమరావతికి వచ్చాం. ఇంత దూరం వచ్చి చిన్న చిన్న న్యాయ సమస్యలకు కూడా పరిష్కారం వెతుక్కోవాలంటే రాయలసీమ ప్రజలకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ హైకోర్టును హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలా అనే ప్రతిపాదన రాష్ట్ర పునర్విభజన తర్వాత బాగా పుంజుకుంది. ప్రజలు అడుగుతా ఉన్నారు, అక్కడ ఉండే లాయర్లు ఎన్నో ఎన్నో రోజులుగా అక్కడ ఉద్యమం కూడా చేస్తా ఉన్నారు. ఈ ఏదైతే హామీ